నంద్యాల పట్టణ అభివృద్ధికి రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ చొరవతో వచ్చే 3 నెలల్లో స్పెషల్ గ్రాంట్ కింద 100 కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తున్నట్లు బడ్జెట్ సమావేశంలో వెల్లడించారు. మున్సిపల్ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా 102 కోట్లతో బడ్జెట్ ను ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ఈ బడ్జెట్ తో రానున్న కాలంలో నంద్యాల అభివృద్ధి మరింత వేగవంతం కానుందని పేర్కొన్నారు. ఈ విజయానికి ప్రధానంగా రెవెన్యూ మరియు టౌన్ ప్లానింగ్ అధికారుల కృషే కారణమని ప్రశంసించారు. ముఖ్యంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్లు అంకితభావంతో పన్నులు వసూలు చేయడం వల్ల నంద్యాల మున్సిపాలిటీకి మంచి పేరు వచ్చిందని అన్నారు. భవిష్యత్తులో మరింత సమగ్ర ప్రణాళికతో రెవెన్యూ వసూళ్లపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ఈ విషయంలో అధికారులు చేపట్టే చర్యలకు ప్రజలు సహకరించాలని కోరారు. ప్రజలు తమ బకాయిలను సకాలంలో చెల్లిస్తే పట్టణ అభివృద్ధి మరింత వేగంగా సాగుతుందని స్పష్టం చేశారు. ఈ బడ్జెట్ కు కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. కౌన్సిల్ సభ్యులు, అధికారులు, మీడియా సహకారంతో నంద్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని సమావేశంలో తెలిపారు.
2026-27 సంబంధించిన బడ్జెట్ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అధికారులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ బడ్జెట్ అంశాన్ని బడ్జెట్ ను ప్రవేశపెట్టాల్సిందిగా కమిషనర్ గారిని కోరుకుంటున్నాను.
26-27 ప్రత్యేక బడ్జెట్ సమావేశానికి హాజరైన గౌరవ చైర్పర్సన్ గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్లకు, కోఆప్షన్ సభ్యులకు మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతర అధికారులకు మరియు సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ మన నమస్కారాలు. అజెండా అంశం 1, నంద్యాల పురపాలక సంఘం సాధారణ మరియు ప్రభుత్వం వారు ఇచ్చిన నిధులపై తయారు చేయబడిన 2025-26 సంవత్సరం సవరించబడిన బడ్జెట్ అంచనాలు మరియు 2026-27 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాలు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు కోరడమైనది.
తారీఖున జరగబోవు నంద్యాల మున్సిపాలిటీలో జరగబోవు 26-27 బడ్జెట్ సమావేశానికి హాజరైన గౌరవనీయులైన చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకు, ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారైన కమిషనర్ గారికి మరియు ఇతర మున్సిపల్ సిబ్బందికి శుభోదయం. 25-26 సవరించిన బడ్జెట్ అంచనాలు మరియు 26-27 బడ్జెట్ అంచనాల సారాంశం. బడ్జెట్ బుక్ లో కౌన్సిల్ చర్చనీయాంశం తర్వాత పేజీ. నంద్యాల పురపాలక సంఘం సవరించిన 25-26 బడ్జెట్ అంచనాలు మరియు బడ్జెట్ 26-27 బడ్జెట్ అంచనాలు, బడ్జెట్ సారాంశం. ప్రారంభం నిల్వ 25-26 నగదు మరియు బ్యాంక్ 25-26 ప్రారంభం నిల్వ నగదు మరియు బ్యాంక్ నిల్వ 27,57,01,000 రూపాయలు. 25-26 సవరించిన బడ్జెట్ అంచనాల ప్రకారము 29 57 0 25 29,57,01,000 రూపాయలు. తర్వాత 26-27 ప్రారంభ నిల్వ 30,35,73,096 రూపాయలు. మన మున్సిపాలిటీకి రాబోయే ప్రధాన ఆదాయ వనరులు, రెవెన్యూ రాబడులు అంటే మున్సిపాలిటీలో జనరేట్ అయ్యే ఇన్కమ్స్. దాని ప్రకారము 25-26 బడ్జెట్ లో మనము 52,08,08,000గా చూపించుకున్నాము. కానీ అంతకు సంబంధించి మనకి 25-26లో రివైజ్డ్ బడ్జెట్ అంచనాల ప్రకారము మనకి 49 62,98,614 రూపాయలు వచ్చింది. దాన్ని బట్టి మనం 26-27లో బడ్జెట్ అంచనాల కింద 64,12,000గా చూపించుకున్నాము.
ఈనాటి ప్రత్యేక సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయ చైర్పర్సన్ గారికి, ఎక్స్ వంటి రాష్ట్ర న్యాయశాఖ అండ్ మైనార్టీ శాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి, అలాగే ఎమ్మెల్సీ గారికి, గౌరవ చైర్పర్సన్స్, గౌరవ ward members and cooption members, నాతోటి ఉద్యోగులు అందరికీ, పాత్రికేయులకు అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన ఆర్థిక మంత్రి అయినటువంటి రమ్య గారికి ధన్యవాదాలు చెప్పాలి మనం. ఎందుకంటే ఓపికతో ఈమె యొక్క శ్రమ ఉంది. ఎన్నిసార్లు మార్చమన్నా కూడా ఫిగర్స్ మార్చారు ఓపికతో. అందువల్ల thanks to her. ఇది కాక ఒక్కసారి అంటే గమనిస్తే ఇంకా రిసీటు ఎక్స్పెండిచర్ అనేటువంటి విషయాన్ని కొంచెం క్లుప్తంగా దయచేసి కొంచెం వినాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కృషి ఇందులో ఉంది. అంటే మనం ఈ సంవత్సర కాలంలో ఏం చేశాము, ఏం చేయబోతున్నాం అనే దానికి ఈ యొక్క 70 పేజెస్ తార్కాణం. ఒకసారి గమనిస్తే కనుక మనకు ఆదాయ వనరులు రెండు పద్ధతుల ద్వారా వస్తాయి. మన మున్సిపాలిటీ ఓన్ సోర్సెస్ ఒకటి, అదొక పద్దు. రెండో పద్దు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు. ఒక్కసారి మీ దగ్గర పుస్తకాలు గమనిస్తే ఇంకా పేజ్ నెంబర్ 1 నుంచి 4 వరకు, 1 నుంచి 4 పేజీ వరకు గమనిస్తే కనుక ఈ మున్సిపాలిటీ యొక్క స్వయంగా సంపాదించిన శక్తి మున్సిపాలిటీకి ఎంత ఉంది అది అక్కడ పొందుపరిచాం. అది 64,12,00,000 రూపాయలు ఈ మున్సిపాలిటీ ద్వారా మనకు ఒనగూరుతుంది. తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు, నాన్ ప్లాన్ గ్రాంట్ కావచ్చు, ప్లాన్ గ్రాంట్ కావచ్చు, ఇవి 38 కోట్ల రూపాయలు చూపెట్టాం మనం. ఈ రెండు కలిపితే కనుక ఇందులో Non plan grants, plan grants అన్నాం కదా, ప్లాన్ గ్రాంట్ దగ్గర దగ్గర 20 కోట్లు వస్తుంది. రిమైనింగ్ అందులో నాన్ ప్లాన్ గ్రాంట్ వస్తుంది. నాన్ ప్లాన్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, plan grant finance commission grants etcetera etcetera వస్తాయి. ఈ రెండు కలిపితే కనుక 102,12,54,000 రూపాయలు. ఇది అంత కలుపుతున్నాం. సో అందువల్ల 102,54,29,000 రూపాయలు ఈ యొక్క రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరానికి ఎస్టిమేట్స్. ఇందాక గౌరవనీయ కోఆప్షన్ గారు చెప్పారు, ఎస్ it's true. ఈ మున్సిపాలిటీలో శతకం బడ్జెట్ దాటుతుంది మీ యొక్క సహకారంతోనే, అందరి యొక్క కృషి వల్ల జరిగిందనేసి ఇంతవరకు లేదు. ఇది ఇంకా స్కోప్ ఉంది, కానీ ఎగ్జాగరేట్ చేసి చెప్పకూడదని నా ఆలోచన. వాస్తవాలకు కొంత క్లోజ్గా ఉంటే కనుక అందరికీ సౌకర్యంగా ఉంటుంది. లేని పని అంటే స్కోప్ ఉంది కానీ లేని మళ్ళీ ఎగ్జాగరేట్ అవుతారనేసి అవ్వకుండా ప్రజెంట్ బడ్జెట్ ఎంత అవుతుందో 72 కోట్లు ఎంతైతే పెట్టామో దానిలో సుమారుగా దగ్గర 40% హైక్ ఇచ్చాం. సో 40% అంటే 102 కోట్లు వరకు హైక్ ఇచ్చాం కాబట్టి అంతవరకు ఎక్కువ ఇచ్చుకున్నా కూడా బాగుండదు, స్కోప్ ఉంది కూడా వాస్తవాలు దగ్గర ఉండాలని మన ఆలోచన.
ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారు చూపించినటువంటి కలెక్షన్ తీసుకుంటే అధ్యక్ష, కోడ్ నెంబర్ 110 కింద మేజర్ ఇన్కమ్ వచ్చేసి మనకు 29 క్రోర్స్ వస్తా ఉంది అధ్యక్ష. అదేవిధంగా కోడ్ నెంబర్ 2 తీసుకున్నటువంటి 120 తీసుకున్నట్లయితే 10 క్రోర్స్ వస్తా ఉంది అధ్యక్ష. అదేవిధంగా కోడ్ నెంబర్ 130 తీసుకున్నట్లయితే నాన్ ట్యాక్సబుల్ ఇన్కమ్ అధ్యక్ష, మార్కెట్ ఫీజులు కావచ్చు, మన యొక్క షాపుల యొక్క రెంట్స్ కావచ్చు, దీని ద్వారా 3 క్రోర్స్ వస్తా ఉన్నట్లుగా చూపిస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా 140 కోడ్ కింద ఫంక్షన్ కోడ్ కింద 45 ఉపపత్తుల కింద మనకి 15 కోట్ల 33 లక్షలు వస్తున్నట్లుగా కూడా అంచనా వేసినారు అధ్యక్ష. చివరగా 150, 160 ఫంక్షన్ కోడ్ కింద 5 కోట్ల 52 లక్షలు చూపిస్తూ మొత్తం 64 కోట్ల రూపాయల బడ్జెట్ ను ఓన్లీ మన యొక్క మున్సిపల్ పరిధిలో వచ్చేటటువంటి ఆదాయంగా చూపించారు అధ్యక్ష. ఇది కేవలము మన మున్సిపాలిటీ నుంచి టౌన్ ప్లానింగ్ సెక్షన్ ద్వారా, రెవెన్యూ సెక్షన్ ద్వారా, ఇతరుల ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ గా దీన్ని చూపించి ఈ 100 కోట్ల బడ్జెట్ కు చేర్చడానికి ప్రయత్నం చేసినందుకు అధికారులను మీ ద్వారా అభినందిస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, స్టేట్ సెంట్రల్ ఎయిడ్ ను తీసుకుంటే గతంలో మనం 20 కోట్లతో గడిచిన సంవత్సరం చూపించాము అధ్యక్ష. అదే ఈ సంవత్సరం తీసుకుంటే 38 కోట్లకు తీసుకొచ్చాము అధ్యక్ష. కానీ 30 కోట్లకు తీసుకొచ్చినటువంటి క్రమంలో నేను ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారిని ఒకటే కోరుతా ఉన్నా సార్, అమృత్ ఫేజ్ 2ని ఎందుకు మీరు ఇక్కడ చేర్చలేకపోయారనేటువంటిది ఒక క్వశ్చన్ సార్. అమృత్ ఫేజ్ 2 కూడా చేర్చి ఉంటే అదనంగా మనకు ఒక 10 crores to 15 crores above వచ్చేది అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లైర్ అనేటువంటిది ఒకటి, అదేవిధంగా డ్రైన్స్ గతంలో మీరు ఒకసారి చెప్పారు, టౌన్ లెవెల్లో ఒక మేజర్ డ్రైన్ తీసుకొచ్చేసి ఈ యొక్క ప్రాంతంలో చిన్న చిన్న డ్రైన్ చేయాలని చెప్పేసి వాటికి స్టేట్ నుంచి ఫండ్స్ తెప్పించే విధంగా కూడా కృషి చేస్తే ఇక్కడ కూడా క్యాపిటల్ ఇన్కమ్ ఇంక్రీజ్ అయ్యేది అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్స్ కానీ, అదేవిధంగా parks and play areas developments కానీ ఏదైనా ఫండ్స్ తెప్పించుంటే బాగుండేది, ఇంకా ఒక 20 కోట్లు అదనంగా పెరిగేదని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా సారు బిపిఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ నుంచి గతంలో ఎక్స్పెక్ట్ చేయడం ఏంటంటే 30 క్రోర్స్ వస్తాయనుకున్నాం అధ్యక్ష. కానీ సారు కేవలం 15 కోట్లకే దాన్ని చూపించారు. మరి టీపీఓ సెక్షన్ వారు ఎందుకో మరి అది 30 చేసింటే ఇది దాదాపుగా 120 కోట్లకు వచ్చేది అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ అభివృద్ధికరమైనటువంటి బడ్జెట్ ను ప్రవేశపెట్టినందుకు మిమ్మల్ని, ఎగ్జిక్యూటివ్ అథారిటీని అభినందిస్తూ, ముఖ్యంగా డ్రైన్స్ కోసం మనం కొంత ఎక్స్పెండిచర్ ఎక్కువగా పెడుతున్నట్లుగా కనిపిస్తుంది అధ్యక్ష. వాటిని కొంచెం రెడ్యూస్ చేయమని చెప్పేసి కూడా కోరుతూ, అదేవిధంగా అమృత్కు పే చేసేటటువంటి అమౌంట్ అధ్యక్ష 10 కోట్ల రూపాయలు దాదాపుగా మనం కట్టాల్సి వస్తూ ఉంది. దాన్ని ఏమైనా ప్రభుత్వంతో నెగోషియేట్ చేసి తగ్గిస్తే మున్సిపల్ ఫండ్స్ ఇంకా సర్ప్లస్ అయి అభివృద్ధి క్రమంలో తీసుకెళ్ళేటువంటి అవసరం ఉంటుందని చెప్పి భావిస్తూ, ఈ మంచి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు మిమ్మల్ని, ఎగ్జిక్యూటివ్ అథారిటీని, మా సహచర మిత్రుల్ని అభినందిస్తూ, మరి ముఖ్యంగా మేము ఇక్కడికి వచ్చినటువంటి క్రమంలో మాజీ శాసనసభ్యులు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి యొక్క సహచర్యంలో ఇక్కడికి వచ్చాం. వచ్చినటువంటి 5 సంవత్సరాల కాలంలో ఈ యొక్క అభివృద్ధి చేస్తూ ఈ యొక్క బడ్జెట్ ను ప్రవేశపెట్టామని చెప్పేసి ఆశిస్తూ, మరీ ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు వారి యొక్క ఆధ్వర్యంలో కూడా నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధి క్రమంలో నడుస్తుందని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.
నమస్కారం. గత 5 సంవత్సరాల నుంచి ఏదైతే అధికారంలో వచ్చిన తర్వాత మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత గౌరవ కౌన్సిల్ సభ్యుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరము మనం బడ్జెట్ రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగానే 26-27కు సంబంధించి దాదాపు 102 కోట్ల చిల్లర మనము బడ్జెట్ నంద్యాల అభివృద్ధికి కేటాయించడం జరిగింది. దాని సందర్భంగా ఎవరైతే గౌరవ సభ్యులందరూ ఏకపక్షంగా ఆమోదించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో నంద్యాల అభివృద్ధికి మెరుగైనటువంటి కృషి చేస్తామని, ఏదైతే ఇప్పుడు కేటాయించిన బడ్జెట్ని నంద్యాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా ముఖ్యంగా ఈ సంవత్సరము శానిటేషను, రోడ్స్ అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి వీటి మీద ఎక్కువ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఆదాయము మన మున్సిపాలిటీ నుంచి వచ్చే విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. నంద్యాల పట్టణ అభివృద్ధికి వీలైనంత వరకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల కౌన్సిల్ హాల్లో బడ్జెట్ సమావేశం నిర్వహించడం జరిగింది. చైర్పర్సన్ గారి అధ్యక్షతన, కమిషనర్ గారి పర్యవేక్షణలో బడ్జెట్ ప్రవేశపెట్టండి రమ్య మేడం గారు. నిజంగా కూడా నంద్యాల 126 సంవత్సరాల చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీలో మొట్టమొదటిసారిగా 100 కోట్లు దాటి బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది నిజంగా అది శుభ పరిణామం. 100 కోట్లు దాటి ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ను ప్రతి ఒక్కరూ మూజువాణి ఓటుతో ఆమోదించడం జరిగింది. అందరూ కూడా అప్రిషియేట్ చేశారు. అలాగే ఈ 2 సంవత్సరాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా 15th finance అయితేమి ఎస్టిమేషన్ కంటే కూడా ఎక్కువ రావడం జరిగింది. అలాగే మంత్రి గారు నంద్యాల పట్టణానికి దాదాపు 100 కోట్లు తొందరలోనే శాంక్షన్ అవుతుందని చెప్పారని చెప్పి కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. 100 కోట్లతో నంద్యాలను నిజంగా అద్భుతంగా మలచొచ్చు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఈసారి ఎక్కువ కేటాయించారు. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా మన డంప్ యార్డ్ కూడా చాలా నీట్ గా తయారు చేశారు. దానికి కూడా ఫండ్స్ బాగా కేటాయించారు. నిజంగా కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎంఈ గారు అయితేమి, అధికారులు అయితేమి అందరూ కూడా బాగానే పాటుపడ్డారు. భవిష్యత్తులో కూడా ఇంకా డెవలప్ కావాలని చెప్పి మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు 100 కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత ఆ 100 కోట్లు, ఈ 100 కోట్లతో 200 కోట్లతో నంద్యాల పట్టణాన్ని సుందరీకరణ చేసి రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలుపుతారని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.